నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. మనం ప్రస్తుతానికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది ఫలితాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. గత వీడియోలో మేషరాశి వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఈ వీడియోలో వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, మార్చి ముప్పై నుంచి మళ్ళీ ఉగాది వరకు కూడా ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరొకసారి మనం ఎప్పుడూ కూడా చెప్పినట్టే ఇవి గోచార ఫలితాలు మాత్రమే. ఇప్పుడు ఈ సంవత్సరం ఉన్న గ్రహ స్థితిని ఆధారంగా చేసుకుని, గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకుని మనం ఫలితం అనేది చెప్తున్నాము. వ్యక్తిగత జాతక పరీక్ష అలాగే పరిశీలన ఇది కాదు. ఎవరి వ్యక్తిగత జాతకం అనేది వారికి ఉంటుంది కాబట్టి వ్యక్తిగతంగా మనం పరిశీలించుకున్నప్పుడు వారికి లగ్నాత్తు అలాగే నడిచే చంద్రాత్తు మహర్దశలు అనేవి వస్తూ ఉంటాయి. దాన్ని బట్టి కొన్ని యోగవంతంగా ఉండటం, కొన్ని అవయోగంగా ఉండటం, కొన్ని మిశ్రమ ఫలితాలు ఇవ్వటం అనేది కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి అది వారి వారి వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించి చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే గ్రహస్థితిని తీసుకున్నట్టయితే ఉగాది రోజు మార్చి ముప్పయో తారీఖు మనకి వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, తక్కిన ఆరు గ్రహాలు కూడా మనకి మీనంలో సంచారం చేస్తూ ఉన్నాయి. రవి, చంద్ర, రాహువు, శుక్రుడు, బుధుడు, శని. వీటిల్లో శుక్రుడు, బుధుడు కూడా వక్రించి ఉండటం అనేది ఇక్కడ జరుగుతోంది. రవికి చాలా దగ్గరగా కూడా వీరు ఉండటం జరుగుతోంది, అస్తంగత్వం కూడా చెందుతారు. కాబట్టి వాటి వాటి బలాలను బట్టి మళ్ళీ అవి వాటి అవి ఇచ్చే ఫలితాలు అనేవి మారుతూ ఉంటాయి. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే ఈ వీడియోలో వృషభ రాశి వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. వృషభ రాశి వారికి తీసుకున్నట్టయితే ఇక్కడ కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి నాలుగు పాదాల వారు, మృగశిర ఒకటి రెండు పాదాల వారు దీని కిందకి వృషభ రాశి కిందకి ఇక్కడ వస్తారు. వీరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, అలాగే రాజపూజ్యం ఒకటి, అవమానం మూడుగా ఈ సంవత్సరం ఉండటం జరుగుతోంది. తర్వాత గ్రహస్థితి తీసుకున్నట్టయితే గురు సంచారం మే పదిహేను నుంచి మిథునంలోకి మారటం, శని సంచారం మార్చి ముప్పై నుంచి మీనంలోకి, అలాగే రాహుకేతువుల సంచారం రాహు కుంభంలోనికి, సింహంలోనికి కేతువు సంచారం అనేది మే పంతొమ్మిదిన జరగటం అనేది జరుగుతుంది. కాబట్టి తర్వాత మనం చూసుకుంటే అతి పెద్ద గ్రహాలు వీటి ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వీటి సంచార కాలం కూడా ఉంటుంది. రాహుకేతువులు పద్దెనిమిది నెలలు, శనీశ్వరుడు ముప్పై నెలలు, అలాగే గురువు పన్నెండు నెలలు సంచారం చేస్తూ ఉంటారు ఒక్కొక్క రాశిలో. కాబట్టి వీటి ప్రభావాన్ని మనం తీసుకుని వీటి తక్కిన గ్రహాల స్థితిగతులని తీసుకుని మనం ఈ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ రాశి వారికి తీసుకున్నట్టయితే ఇది రెండవ రాశి. అలాగే ఈ సంవత్సరం అత్యంత యోగవంతంగా ఉన్న పన్నెండు రాశుల్లో మొట్టమొదటి రాశి అని కూడా మనం చెప్పవచ్చు. ఈ సంవత్సరం ఐదు రాశుల వారికి అత్యంత యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్తున్నాము. దానిలో భాగంగానే ఈ వీరికి అత్యంత యోగవంతంగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. వీరికి గురుబలము, శని బలము కూడా అత్యంత యోగంగా కలిసి రావటం అనేది, ఒకేసారి రావటం అనేది చాలా అరుదుగా ఉంటుంది. దీని తర్వాత మళ్ళీ తులారాశి వారికి అలా రావటం జరుగుతోంది. కాబట్టి అన్ని విషయాల్లో కూడా వీరికి అనుకూలతలు, ఇంట్లో అనుకూలతలు, ఇంటా బయట అంతా కూడా సమస్యలు అనేవి తీరిపోయి చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నతి, కొత్త ఉద్యోగాలు అనేవి వస్తాయి. అలాగే ఉద్యోగ స్థానంలో పదోన్నతి, గౌరవ మర్యాదలు, వాహనాలు అనేవి కొంటారు. అలాగే నూతన గృహప్రవేశాలు, ఇళ్ళు అనేవి తీసుకోవటము, పిల్లలు అభివృద్ధి చెందటము, కొంతమంది విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా వీరికి రావటం అనేది జరుగుతుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూలతలు, అప్పులు ఏమన్నా రావాల్సి ఉంటే అవి మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనం తీర్చవలసినవి తీర్చివేస్తాము. అలాగే ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతుంటే ఏదైనా వ్యాధి రూపేణా మనిషికి అవి కొంత ఇక్కడ మనకి తీరిపోయే అవకాశం అనేది కనబడుతుంది. కోర్టు కేసుల్లో విజయం సిద్ధిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. అన్నింటా కూడా విజయము. వీరి సలహాలు తీసుకోవటానికి జనాలు క్యూ కట్టినా కూడా ఆశ్చర్యపోకర్లేదు. ఎందుకు అంటే ఒక మనిషి ఒక మనిషి ఎప్పుడైతే సక్సెస్ అవుతాడో, ఒక మనిషి విజయం సాధించి అందరిలోనూ గుర్తింపు పొంది సంఘంలో పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారో వారి మాట అందరూ వింటారు, శిరోధార్యంగా భావిస్తారు. వారు వేసిన సక్సెస్ ఏదైతే ఉందో మనం కూడా సాధిస్తే బాగుంటుంది, ఆ అడుగుజాడల్లో మనం తెలుసుకుంటే బాగుంటుంది అని ప్రయత్నం అనేది చేస్తారు. కాబట్టి ధనానికి లోటు ఉండదు. కొత్త వ్యాపారాలు సాధిస్తారు, కొత్త వ్యాపారాలు కలిసి వస్తాయి, ప్రారంభిస్తారు. అలాగే చేసే వృత్తి ఉద్యోగాల్లో కూడా లాభం ఉంటుంది, చేసే వ్యాపారాలు కూడా బాగుంటాయి. తర్వాత శత్రువులు అవకాశం కోసం చూస్తూ ఉన్నారు, జాగ్రత్త అనేది అవసరము. తీర్థయాత్రలు చేస్తారు, దూర ప్రయాణాలు చేస్తారు, కుటుంబ సభ్యుల మద్దతు అనేది ఉంటుంది. అలాగే శని బలం కూడా వీరికి ఉండటం వల్ల వృత్తిలో విజయము, ఆర్థికాభివృద్ధి, కొంత వీరికి ఆందోళన, సంతాన విషయంలో ఆందోళన పెట్టే విషయం అనేది కనబడుతోంది. జాగ్రత్త అవసరం. వారిని ఒక కంట కనిపెట్టడం అనేది వీరు చేయవలసిన పని. ఆందోళన కానీ ఉపశమనం ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదు. అంతా కూడా అన్ని పనులు దగ్గర దాకా ఏదైనా ఇబ్బంది ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా నెరవేరుతాయి. క్రమశిక్షణ జీవితంలో ఎంతో ముఖ్యం. ఒక పద్ధతిగా వెళ్ళే వారికి వారి జీవితం సెటిల్ అయిపోతుంది ఈ ఈ సంవత్సరం అని మనం చెప్పవచ్చు. ఆకస్మిక ఆదాయము, ధనలాభాలు కూడా వీరికి సూచితం. అలాగే ఉద్యోగ స్థానంలో మార్పులు, అంటే కొత్త ఉద్యోగాలకి వెళ్ళే ప్రయత్నం చేసేవాళ్ళు చేయటం, ఉన్న ఉద్యోగాల్లోనే వీరికి ప్రమోషన్స్ లేదా అదనపు బాధ్యతలు అనేవి వచ్చే అవకాశం అనేది మనకి కనబడుతుంది. అంటే కొత్తగా మీరు ఒక టెరిటరీ చేస్తూ ఉంటారు, వారికి ఇంకొక టెరిటరీ కూడా యాడ్ అవటము, రెండు మూడు డిస్ట్రిక్ట్లు చేస్తుంటే ఇంకొక నాలుగు డిస్ట్రిక్ట్లు కలవటము, రెండు మూడు బ్రాంచులు చూస్తే నాలుగు బ్రాంచులు, ఇలా అనేవి వీరికి కనబడుతూ ఉంటుంది. అదనపు బాధ్యతలు అనేవి కూడా వస్తూ ఉన్నాయి. కాస్త ఒక్క ఒక ఎత్తు కేతు సంచారం వల్ల వీరికి తల్లి ఆరోగ్య విషయంలో సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. తల్లి ఆరోగ్యం జాగ్రత్త. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. అశ్రద్ధ చేయటం అనేది మంచిది కాదు. తక్కిన విషయాలు అన్నిట్లో చూసుకుంటే వృషభ రాశి వారికి ఈ సంచారం అనేది మనం తీసుకున్నట్టయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మేజర్ ప్లానెట్స్ అన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. చాలా మొట్టమొదటి రాశి, అత్యంత యోగవంతంగా ఉన్న రాశుల్లో మొట్టమొదటి రాశి. వీరికి అన్ని రంగాల వారికి కూడా అనుకూలంగా ఉంది. సినిమా రంగాలు, టీవీ రంగాల వారికి కూడా ఎంతైనా అవకాశాలు అనేవి అందిపుచ్చుకుంటారు. రాజకీయ నాయకులకు కూడా మంచి మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఎప్పటి నుంచో అవకాశం కోసం చూస్తున్న మంత్రి పదవులు కూడా వీరికి దక్కుతాయి. ఉదాహరణకి ఎలక్షన్స్ లేని సమయంలో అయితే కనుక, ఇప్పుడు పెద్దగా మన తెలుగు రాష్ట్రాల్లో ఎలక్షన్స్ లేవు కాబట్టి నామినేటెడ్ పోస్టులు కానివ్వండి, అలాగే వీరికంటూ కేటాయించబడిన పోస్టులు అనేవి వీరికి ఇవ్వటం అనేది వీరికి జరుగుతుంది. కాబట్టి అన్ని విధాలా కూడా వీరికి బాగుంది అని మనం చెప్పవచ్చు. వీరికి మరికొంత అనుకూలతకు పరిహారం తీసుకున్నట్టయితే గణపతి ఆరాధన మంచిది, దుర్గా ఆరాధన మంచిది. కొంత వీరికి రాహుకేతువుల సంచారమే ఒకంత కొంత ఇబ్బంది. శని రా గురు బలంతో వాటి నుంచి బయటపడతారు, నెట్టుకుని వచ్చేస్తారు అని మనం చెప్పవచ్చు. కాబట్టి కొంత వీలు చూసుకుని వీలు ఉన్నప్పుడు రాహుకేతువులకి దానంగా ఉలవలు మినవలు అనేవి ఇచ్చుకోవటం అనేది మంచిది. అలాగే గణపతి ఆరాధన నిత్యము మంచిది. అలాగే వారికి నడిచే దశానాథుడు ఎవరైతే వారి ఆరాధన, ఉదాహరణకి వీరికి రాహు మహర్దశ నడుస్తోందంటే దుర్గా అమ్మవారి ఆరాధన చేసుకోవటం అనేది మంచిది. అలాగే రవి మహర్దశ సూర్యారాధన చేయటం అనేది కూడా మంచిది. ఈ విధంగా చేసుకున్నట్టయితే వీరికి ఎటువంటి సమస్యలు కూడా రావు. చిన్న చిన్న అవాంతరాలు అనేవి కొంత వచ్చినా కూడా అవి తొలగిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే శని సంచారం మీనంలో ఉండటం వల్ల తృతీయ దృష్టితో వృషభ రాశి మీద చూస్తారు కాబట్టి మన మీద కొంత అలాంటి నిరాశ, నిస్పృహ, ఏదైనా చేద్దాంలే చూద్దాంలే అన్న నిస్సత్తువ అనేది ఆవహించే అవకాశం అయితే ఉన్నది. దాని నుంచి బయటపడి చేసుకున్నట్టయితే అన్నింటా కూడా జయము, అన్నింటా కూడా శుభం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి చూసుకున్నట్టయితే అదృష్ట రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఆరు. అలాగే రాశి శుక్రుడు అధిపతి కాబట్టి వజ్రం ధరించినట్టయితే వీరికి మంచి జరుగుతుందని చెప్పదగ్గ సూచన. కాబట్టి ఏ తర్వాత చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో అత్యంత అనుకూలతగా ఉంది అని మనం చెప్పవచ్చు. నమస్కారం.